ఎంత కొన్నావు దారం? దారం ఎంత కొన్నావు?
మైసమ్మకి ఈ దారం అండి, ఈ దారం 10 రూపాయలకు ఒకటి ఇచ్చారండి.
జై. బాగుంది, కలర్స్ బాగుంది.
ఇక్కడ రేటు తగ్గించాలి, ఉత్పత్తి పెంచాలి.
చెప్పండి, మీకు ఏమో మొక్కున్నారు దేవుడికి?
అందువల్ల మైసమ్మ మన మనసులో ఉన్న మాట నెరవేరిస్తే ఇక్కడికి వచ్చి మంచిగా ఏటను వచ్చి దావత్ చేస్తానని మొక్కున్నాం.
పాండు గారు, మీరు ఊహించకుండా ఆదోల్ మైసమ్మకి వచ్చారు, మీరు ఏమనుకున్నారు?
చాలా గొప్ప దర్శనం అయింది ఈరోజు. ఈ టెంపుల్ని ఎప్పుడు చూడలేదు. పెద్ద మనుషులు చెప్పిర్రు వస్తుంటే, చాలా కోరికలు తీరుతాయి ఇక్కడ, ఏమున్నా కూడా బలమైన దేవత అని చెప్పారు కాబట్టి మంచి కోరికలే కోరుకున్నా ఇక్కడ.
జై ఆదోల్ మైసమ్మ. ఈ అమ్మవారు 100 సంవత్సరాల చరిత్ర గల దేవాలయము. ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ అమ్మవారు దర్శనం చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా కుటుంబం అందరూ సంతోషంగా ఉంటారని అందరూ ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటారు.
జై. జై.
ఏమున్నా అమ్మవారు దర్శనం చేసుకుంటే అన్ని విజయాలు కలుగుతాయని కోరుకుంటున్నాను. నాకు మంచి జరగాలని కోరుకుంటున్నాను.
ఆందోళన మైసమ్మకు ఆందోళన మైసమ్మకు ఆందోళన మైసమ్మకు ఆందోళన మైసమ్మకు ఆందోళన మైసమ్మకు.
జై. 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 అవుతుంది తీసేది.
బెల్లంగట్ట గారు, మీ టెంపుల్కి ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి?
ఆందోళన మైసమ్మకు. ఇప్పటికి 2 సార్లు వచ్చిన.
మీ అమ్మవారి గురించి ఏం చెప్తారు మీరు? అమ్మవారి గురించి?
చాలా పవిత్రం, చాలా పవర్ఫుల్, పవర్ఫుల్. ఆందోళన మైసమ్మకు.
మీరు ఏమని మొక్కున్నారు?
ఆందోళన మైసమ్మకు.
ఏమని మొక్కున్నారు?
లడ్డు కూడా బాగుంది.
ఏమని మొక్కున్నారు?
అంత మంచి నడవడం ముఖ్యం. నడిచాక మళ్ళీ వచ్చి ఆటతోని బోనం చేస్తా.
ఓకే, జై అమ్మవారు.
ఆందోళన మైసమ్మకు జై. ఆందోళన మైసమ్మకు జై.
గట్టిగా.
మైసమ్మకు జై. ఆందోళన మైసమ్మకు జై. ఆందోళన మైసమ్మకు జై. ఆందోళన మైసమ్మకు జై.
జై.